Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో పాలు ఇంకా పచ్చి కొబ్బరితో కమ్మని స్వీట్ రెసిపీ కొబ్బరి బర్ఫీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. తక్కువ ఇంగ్రీడియంట్స్తో మంచి హెల్దీ స్వీట్ని ఇంట్లోనే ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. నోట్లో వెన్నలా కరిగిపోయే ఈ స్వీట్ని వంట చేయటం రాని వాళ్ళు కూడా నేను చూపించిన విధంగా చేశారంటే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. కొబ్బరి బర్ఫీని తయారు చేసుకోవటానికి మీడియం సైజు కొబ్బరి చిప్పలు నేనైతే 2 తీసుకున్నానండి. మీ ఇంట్లో కొబ్బరి ఎక్కువ ఉంటే ఇంకొంచెం కొబ్బరి తీసుకొని కూడా ఈ స్వీట్ రెసిపీని తయారు చేసుకోవచ్చు. ఒక చాకు తీసుకొని ఇలా చిప్పల నుంచి కొబ్బరిని సపరేట్ చేసుకోవాలి. మనం కూరగాయలు కట్ చేసుకునే పీలర్తో ఇలా కొబ్బరి బ్యాక్ సైడ్ ఉన్న బ్రౌన్ కలర్ పార్ట్ను మొత్తం తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న ముక్కల్ని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మనం కట్ చేసుకున్న కొబ్బరి ముక్కల్ని ఒకసారి నీళ్ళతో శుభ్రంగా వాష్ చేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ కొబ్బరి ముక్కల్ని అందులో వేసుకొని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. వాటర్ ఏమీ వేయకపోతే ఇలా కచ్చపచ్చాగా ఉంటుంది కాబట్టి ఇందులోకి ఒక పావు కప్పు వరకు పాలను వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా పాలను వేసుకొని మిక్సీ పట్టుకోవటం వల్ల కొబ్బరి స్వీట్ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు పాలను తీసుకోవాలి. ఈ పాలను ఒక 5 నిమిషాల పాటు మరిగించుకోవాలి. కాచి చల్లార్చిన పాలైనా తీసుకోవచ్చు, లేదంటే పచ్చి పాలను తీసుకున్నా ఏం కాదండి. ఇలా ఒక 5 నిమిషాల పాటు కలుపుకుంటూ ఈ పాలను మరిగించుకోవాలి. పాలు కొంచెం మరిగిన తర్వాత ఇందులోకి స్వీట్ కోసం ఒక కప్పు షుగర్ని వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పాలు తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ను తీసుకోవాలి. మనం వేసుకున్న పంచదార మొత్తం కరిగే వరకు కలుపుకుంటూ ఈ పాలను మరిగించుకోవాలి. ఇప్పుడు పంచదార అయితే కరిగిపోయింది. ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న ఒక కప్పు కొబ్బరి తురుమును తీసుకున్నాను. ఈ కొబ్బరి తురుము బాగా ఉడికి దగ్గర పడేంత వరకు ఇలా కలుపుకుంటూ మంటను హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో ఉడికించుకున్నామంటే చాలా టైం పడుతుంది, త్వరగా ఉడకదండి. హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవటం వల్ల కొబ్బరి అనేది త్వరగా ఉడికిపోతుంది. ఇలా సైడ్లకున్న క్రీముని మధ్యలోకి అనుకుంటూ మనం కలుపుతూ ఉడికించుకున్నామంటే ఒక 10 నిమిషాల్లో ఈ కొబ్బరి అనేది ఉడికిపోతుంది. మీకు ఇంట్లో అవైలబుల్గా ఉంటే పాల మీద మేగడ ఉంటుంది కదండి, ఆ మేగడ తీసి వేసుకున్నారంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేనైతే 2 స్పూన్ల మేగడ తీసుకొని వేసుకున్నాను.
ఈ మీగడ మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఈ కొబ్బరి అనేది ఉడికేసరికి ఒక ప్లేట్ కానీ ట్రే కానీ తీసుకొని అందులో కొంచెం నెయ్యిని వేసుకొని ఇలా చేత్తో మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ప్లేట్కి నెయ్యి రాసుకోవటం వల్ల మనకి స్వీట్ అనేది ఈజీగా సపరేట్ అవుతుందండి. మనం ఉడికించుకున్న కొబ్బరిలో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకొని ఉడికించుకున్నామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ స్వీట్కి నెయ్యి అనేది ఎక్కువ అవసరం లేదండి. మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇలా నెయ్యి వేసుకోవటం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి. చూడండి, ఇలా కలుపుతూ ఉంటే మనకి స్వీట్ అనేది దగ్గర పడుతుంది. మంచి ఫ్లేవర్ కోసం ఇందులో 1 టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకొని కలుపుకోవాలండి. మనకి స్వీట్ దగ్గర పడే కొంది అందులో ఆయిల్ అనేది కొంచెం కొంచెంగా సపరేట్ అవుతుంది. ఈ స్వీట్ చేయటం పెద్ద కష్టమేమీ కాదండి. కాకపోతే కొంచెం ఓపికగా ఒక 10 నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఉడికించాలి. చూడండి, మనకి స్వీట్ అనేది 70% దగ్గర పడి ఉడికిపోయింది. ఇంకొంచెం సేపు ఉడకనిచ్చామంటే మనకి స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. ఈ స్వీట్ కోసం పాకం వచ్చిందో లేదో తెలుసుకోవాలంటే ఒక స్పూన్తో కొంచెం పాకం తీసుకొని చేత్తో ఇలా ముద్దలాగా చుట్టామంటే ముద్ద అయింది అంటే పాకం వచ్చినట్టు, లేదంటే ఇంకొంచెం సేపు ఉడకనివ్వాలి. మనకి స్వీట్ రెడీ అయిపోయింది అనుకున్నప్పుడు ఇలా గుల్లగా కనిపిస్తుందండి కలుపుతుంటే. ఈ పాకం మొత్తం దగ్గర పడి విడిపోకుండా ముద్దలాగా ఫామ్ అవుతుంది. ఇప్పుడు మనకి స్వీట్ అనేది రెడీ అయిపోయింది. మనం రెడీ చేసుకున్న ప్లేట్లో ఈ పాకం మొత్తం వేసేసుకోవాలి. ఒక స్పూన్తో కానీ లేదంటే మీ ఇంట్లో ఏమన్నా చిన్న గిన్నెలు ఉంటే బ్యాక్ సైడ్ ఆయిల్ రాసి దాంతో ఇలా ప్రెస్ చేస్తూ ప్లేట్ మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. చూడండి, మనం ఎక్కువ నెయ్యి వేయకపోయినా స్వీట్ అనేది మంచి షైనింగ్గా ఉంది. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఒక చాకుతో కానీ ఇలా గెరిటతో కానీ ఇలా ఘాట్లు పెట్టుకున్నామంటే మనకి చల్లారిన తర్వాత స్వీట్ అనేది ఈజీగా ఊడొచ్చేస్తుంది. మీకు నచ్చిన షేప్లో ఇలా కట్ చేసుకున్నారంటే చల్లారిన తర్వాత స్వీట్ అనేది ఈజీగా వచ్చేస్తుంది.
చల్లారటానికి ఎక్కువసేపు టైం పట్టదండి, ఒక 10 నిమిషాలుంటే చాలు, చల్లారిపోతుంది. కొంచెం డ్రై ఫ్రూట్స్ పలుకులతో ఇలా గార్నిషింగ్ చేసుకున్నారంటే అచ్చం స్వీట్ షాప్లో కోవా burfi ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి. చూడండి, చల్లారిన తర్వాత చాకుతో ఇలా తీసారంటే ఈజీగా ఈ స్వీట్ అనేది ఊడొచ్చేస్తుంది. ఏదైనా బాక్స్లో స్టోర్ చేసుకుంటే 10 నుంచి 15 రోజుల పాటు ఈ స్వీట్ అనేది నిలవ ఉంటుంది. చేత్తో తీసుకొని ఇలా తుంచినప్పుడు స్వీట్ అనేది చాలా సాఫ్ట్గా వచ్చేసిందండి. తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయటం మర్చిపోకండి. Thank you for watching the video.